మనకు బతుకమ్మ పండుగ విషయం లోపల అనేకమైనటువంటి సందిగ్ధమైనటువంటి వాతావరణం ఏర్పడింది ముఖ్యంగా మహిళలు ఇతర అమావాస నుండి మహాలయ అమావాస్య నుండి ప్రారంభమైనటువంటి బతుకమ్మ పండుగ అనేక ప్రాంతాలు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి పరిమితమైనటువంటి పండుగ ఈ పండుగ కొన్ని జిల్లాల్లో మాత్రమే ఎక్కువ సంఖ్యలో ఆడుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ పండుగను అందులో హిందువులను సంబంధించిన ముఖ్యమైన పండుగ మహిళలకు సంబంధించిన ముఖ్య పండుగ కాబట్టి ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఆడుకోవాలనేది ఒక ఆచారం ఒక సాంప్రదాయం మాత్రమే ఈ సాంప్రదాయాన్ని విస్మరించి ఇవాళ కొంతమంది ఈ యొక్క పండుగను వేరే రకంగా మార్చాలని ప్రయత్నాలు చేయడం ముఖ్యంగా ఇది గ్రామీణ ప్రాంతాల్లో పుట్టినటువంటి బతుకమ్మ పండుగ పట్టణ ప్రాంతానికి వచ్చేసరికి కొంత వ్యవహార శైలి కూడా మారుతూ వస్తున్నది వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలని కనుక అడిగేది ఉంటే అది వాళ్ళు పూర్వీకులైనటువంటి మహిళలు కూడా వేద పండితులు కానీ పురోహితులు కానీ ఏ విధంగా జరుపుకుంటారు అనేది కూడా ప్రభుత్వం కూడా వారిని సంప్రదించి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ మీడియా ద్వారా ముప్పై వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వ క్యాలెండర్లో ఇరవై తొమ్మిదో తారీఖే సెలవు ఉన్నది కానీ మధ్యకాలంలో ఒక విద్వత్సభను ఒక ఏర్పాటు చేసుకొని కుహాన మేధావులు ఒక విధంగా చెప్పాలంటే అక్షర జ్ఞానం లేని వారు ఎక్కడో పంచాంగాలు ఎవరో ఎవరో చేసిన దాన్ని వాళ్ళు ముద్రించుకొని వాళ్ళ పేర్లు పెట్టుకొని ఏదో సాధు సన్యాసులు స్వామీజీలు చెప్పిళ్ళని చెప్పేసి సమాజాన్ని కలుషితం చేస్తా అంటే మాత్రం సమాజం పోదు కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేపు వారు గతంలో ఇచ్చేటువంటి క్యాలెండర్ ప్రభుత్వ క్యాలెండర్ మాదిరిగానే ఇరవై తొమ్మిదవ తారీఖు నాడే ఈ బతుకమ్మ పండుగ కొన్ని ఏర్పాట్లు చేయాలని సెలవు కూడా ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి वहीं द्वारा विज्ञप्ति तो चेस्ना